Hi hello welcome to Arunamadhari channel. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే నేను పెసరపప్పుతోని సాంబార్ చేయాలనుకుంటున్నాను. పెసరపప్పు కీర దోసకాయ అనమాట. పెసరపప్పునైతే నాలుగైదు సార్లు కడిగేసుకున్నాను. కడుక్కుని అందులో రెండు ఉల్లిపాయలు నాలుగు ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను. రెండు ఉల్లిపాయలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిరపకాయలు, రెండు కరివేపాకు రెబ్బలు, అందులో ఇంకా టమాటాలు కూడా వేసేసుకుని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ టమాటాలన్నీ కట్ చేసిన తర్వాత కీర దోసకాయలు కూడా తొక్క తీసేసుకొని కట్ చేసి అందులోనే వేసేసుకుంటాను. కందిపప్పు అయితే అయితేనేమో మనము పక్కన పెట్టేసుకుని కందిపప్పు ఉడికిన తర్వాత వేసుకుంటాం కదా, ఇది పెసరపప్పే కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, భలే టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు నేను చాలాసార్లు చేశాను, మా పిల్లలకైతే బాగా నచ్చింది, మా పిల్లలకి మా వారికి కూడా బాగా నచ్చింది. సో మళ్ళీ నేను ట్రై చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. అందరూ రెగ్యులర్గా పెసరపప్పుతోని దోసకాయ లేదా మామూలుగా పెసరపప్పు టమాటా లేదంటే పెసరపప్పుతోని సొరకాయ చేసుకుంటారు కదా, నేను అలా కాకుండా కీర దోసకాయతోని చేసుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఇంట్లో ఒకసారి ఈ కీర దోసకాయతోని ఈరోజే ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు కూడా నేను ట్రై చేశాను టూ త్రీ టైమ్స్, చాలా బాగుంది. ఇలా నాలుగు పొడుగ్గా నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఐదారు భాగాలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే రెండు దోసకాయలు తీసుకుంటున్నాను, రెండు కీరా దోసకాయలు తీసుకుంటున్నాను. తీసుకుని ఇలా కట్ చేసుకుని అయితే పెట్టుకోవాలి. అన్నంలో కానీ చపాతీలో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా బాగానే ఉంటుంది. పప్పు అంటే అందరికీ ఇష్టమే కదా, సో దీంట్లోకి ఆలు ఫ్రై కానీ అరటికాయ ఫ్రై కానీ పక్కన చేసి పెట్టుకుని కూడా తినొచ్చు. లేదంటే ఉట్టి పప్పుతో కూడా చపాతీ రైస్ ఏదైనా తినొచ్చు. లంచ్ బాక్స్లోకి బాగుంటుంది, డిన్నర్లోకి బాగుంటుంది, అన్నిట్లో కూడా బాగుంటుంది. సో నేను ఇప్పుడైతే వీటిల్లో ఒక చెంచా నూనె పోసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఏ చెంచాతోటి, నూనె చెంచాతోటి నూనె తీసుకుంటున్నాను. ఇంకా టేబుల్ స్పూన్ పసుపు కూడా తీసేసుకుని లీటర్ వాటర్ పోసుకుని స్టవ్ పైన పెట్టేసుకుంటాను, మూత పెట్టేసుకుని. సో లీటర్ వాటర్ పోసుకుంటే పోసుకుని వన్ విజిల్ వచ్చేంతవరకు అయితే ఆగాలి. ఇది కందిపప్పు కాదు కాబట్టి మనం త్రీ విజిల్స్ వచ్చి మెత్తగా ఉడికిందాకా అవసరం లేదు, వన్ విజిల్కే మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, నేనైతే వన్ విజిల్కే పెట్టుకున్నాను. ఇప్పుడు అందులోనే మనము ఆల్రెడీ చింతపండు టమాటాలు అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మాత్రం రెండు టేబుల్ స్పూన్ల కారం, ఇంకా నేను గరం మసా సాంబార్ మసాలా పౌడర్ అయితే ఇది వాడతాను. సో సాంబార్ మసాలా పౌడర్ కూడా వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనకి తగినంత అలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. సో ఇవన్నీ ఒకే చోట ఉడికిపోయినాయి కదా, ఉడికిన తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి తాలింపు పెట్టేసుకుందాము.
చూస్ చూస్తున్నారు కదా, చిన్న కడాయి అయితే పెట్టేసుకున్నాను. అందులో ఒక చెంచా నూనె పోసేసుకుని జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇంకా ఎండుమిరపకాయలు కూడా వేసేసి తాలింపు కోసమని రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు అందులోనే కొద్దిగా పసుపు, కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకున్నాను. బాగా వేగిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా అయితే వేగాలి. వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పప్పులో మనం తాలింపు వేసేసుకుని మూత పెట్టేసుకుంటే సరిపోయి. చూస్తున్నారు కదా, పప్పు అయితే రెడీ అయిపోయింది. సో కీర దోసకాయతో పెసరపప్పు ఇలా ట్రై చేసి చూడండి, మీరు కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడి తింటారు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.